హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. భోగి పండుగ వీడియో లేట్గా షేర్ చేశాను కదా. ఈ వీడియోలో మా సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నామో, పిండి వంటలు ఏమేమి చేశామో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అమ్మ అరిసెలు సకినాలు చేయడం కోసం బియ్యం చెరిగి భోగి రోజు రాత్రి నానబెట్టింది. బియ్యంలో నీరంతా పోవడానికి కాసేపు మంచంలో ఆరబెడుతున్నాం. పండుగ టైంలో ఎవరు ఖాళీగా ఉండరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ అందరు పనుల్లో నిమగ్నం అవుతారు. నేనైతే పండగ రోజు పులగం చేయడం కోసం అమ్మ పల్లీలు వేయించిస్తే పొయ్యి దగ్గర కూర్చొని పొట్టంతా నలుస్తున్నాను. ఈ పులగం మీరు చేసుకుంటారా? మీరైతే ఏమంటారు? పులగమే అంటారా లేకుంటే మీ దగ్గర ఏమంటారో చెప్పండి. ప్రాసెస్ కూడా చెప్తాను, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు మిక్సీ పట్టేటప్పుడే యాలకులు కూడా వేసి మిక్సీ పట్టాలి. బెల్లం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. మా దగ్గర పాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా వాటర్ తీసుకున్నా, పాలు ఎక్కువగా ఉంటే మొత్తం పాలతో చేసుకున్న బాగుంటుంది. వాటర్ కొద్దిగా మరిగించుకొని దాంట్లోకి పాలు పోసి మళ్ళీ ఒకసారి పాలన్నీ మరిగించుకోవాలి. మరుగుతున్న పాలల్లో గంట ముందు కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. పాలన్నీ ఇంకిపోయి ఇలా అన్నం మొత్తం దగ్గరగా ఉడికించుకున్నాక లాస్ట్లో బరకగా మిక్సీ పట్టిన పల్లీ పౌడర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు నిప్పుల మీద మాత్రమే ఉడికించాలి. అంతే, పులగం అయితే రెడీ అయినట్లే. పండగ రోజు మా ఇంట్లో నాటుకోడి బలి చేస్తున్న పూల మొక్కలతో పాటు మా అమ్మ కోళ్ళను కూడా పెంచుతుంది. ఇది కోడి పెట్ట, గుడ్లు పెట్టట్లేదని పండగ రోజు కూర వండేస్తున్నా. నిప్పుల మీద కాల్చిన కూర తింటే ఎంత బాగుంటుందో కదా. బావకి ఇష్టమని అల్లుడు వచ్చిన ప్రతిసారి నాటుకోడి కూర చేసి పెడుతుంది. చూసారు కదా, గుడ్లు కూడా ఉన్నాయి. గుడ్లు మాత్రం ఇంట్లో పెట్టకుండా ఎక్కడెక్కడో పెట్టేస్తుంది. పిల్లలిద్దరికి తలస్నానం చేయించి వేడివేడి పులగం వేసి దానిపై నెయ్యి వేసి ఇచ్చాను. అమ్మ ప్రాసెస్ చెప్తుంటే నేను చేశాను. ఎవరైనా తినేలాగా ఉంటుందో లేదో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. తీపి కూడా కరెక్ట్గా సరిపోయింది. ముచ్చటగా 3 రోజులు జరుపుకునే ఈ పండుగలో రెండవ రోజు సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. మన తెలుగు ప్రజల సంస్కృతి సంప్రదాయాల ప్రతిరూపంగా ఈ పండుగనైతే జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ అంటే రంగురంగుల ముగ్గులతో తెల్లవారుజామున నిద్రలేచి ఆడవాళ్ళంతా ఎవరి ఇంటి ముందు వాళ్ళు అందమైన ముగ్గులు వేసి రంగులతో అందంగా తీర్చిదిద్దుతారు. ముగ్గులతో పాటు ఇంటిని కూడా అందంగా అలంకరించుకుంటారు. సంక్రాంతి అంటే సుఖ సంతోషాలతో కుటుంబం అంతా ఒక చోట కలిసి జరుపుకునే పండుగ. అన్ని పండుగలలోకెల్లా ఈ పండుగ చాలా పెద్ద పండుగ. పల్లెటూరులో ఈ పండుగను పెద్దల పండుగ అని కూడా అంటారు. ఎందుకంటే చనిపోయిన తాత ముత్తాతలను తలుచుకొని వాళ్ళకి కూడా కొత్త బట్టలు కొని బియ్యం ఇచ్చుకోవడం, వాళ్ళ వాళ్ళ ఆనవాయితీని బట్టి వాళ్ళ స్తోమతను బట్టి పితృదేవతలకు నచ్చినవి చేసి పెట్టి వాళ్ళ ఆచారాన్ని అయితే పాటిస్తారు. ఈ సంక్రాంతి పండుగ రోజు అందమైన ముగ్గులకు, గొబ్బెమ్మలకు, పిండి వంటలకు, కోళ్ళ పందాలకు, ముగ్గుల పోటీలకు, హరిదాసు పాటలకు, గంగిరెద్దు ఆటలకు, గాలిపటాల ఎగిరేయుటకు ఇంకెన్నెన్నో సంబరాలు ఈ సంక్రాంతి పండుగ రోజు జరుపుకుంటారు. పంట చేతికి వచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగను జరుపుకుంటారు కాబట్టి రైతుల పండుగ అని కూడా అంటారు. కొన్ని ప్రాంతాలలో భోగి, సంక్రాంతి, కనుమ మాత్రమే జరుపుకుంటారు. ఇంకొన్ని ప్రాంతాలలో నాలుగో రోజు ముక్కనుమగా జరుపుకుంటారు.
ఇప్పుడు నువ్వు అది చేస్తా అన్నావు కదా నాకు, అవి ఉండలు, అయ్యే బాల్ లాంటివి అవే, వాటిని ఏమంటారే? నేను కొన్ని వేసి చూద్దాం, మంచిగా ఉంటే మంచిగా వస్తాయి, మంచిగానే వస్తాయిలే. నూనెలో కాలవాలి మరి. ఆ తెడ్డు ఇంకా ఉన్నదా అని ఎప్పటిది అది తెడ్డు?
నాయనమ్మ మా ఇల్లు కట్టినప్పుడు వడ్డాయన చేసిండు.
ఎన్ని సంవత్సరాలు? మా చిన్నప్పుడుదా? మేము పుట్టక ముందుకే ఇక.
తాత ఇంట్లో పుట్టినాకనే ఈ మన ఇల్లు చేసేటప్పుడు వడ్డాయన తాత వడ్డభద్రయ్య తండ్రి చేసిండు.
పుట్టినాకనేనా? పుట్టక ముందుకు. మళ్ళీ మళ్ళీ చూపెట్టు.
షెడ్డు
అట్లా పానకం చూసుకో అన్న,
ఇగో గడ్డలు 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 అయితేనే ఉంది ఫ్రెండ్స్. రావాలి ఫ్రెండ్స్.
దగ్గర పడ్డది.
అది నెయ్యి పోయా ఇలా.
అంతేనా?
ఎయ్ అది కూడా పోయి, అది కరిగిన నెయ్యి పోయి, అది ఉండని కానీ
చాలా
పిండి పోయి
యాలకుల పొడి వేసినావా?
వేసిన పోయి.
వస్తాను. చాలా
అంత పోసు లేదు ఏ పాటి
ఏయ్
చూడు ఎప్పటికిప్పటికి పిండి ఇసుకపోయినట్టు అవుతుంది.
వామా ఓమా ఓమా
అమ్మమ్మ లేదా ఇంకా? అబ్బా లేదా? కొత్త కోరుకున్నా లేదా?
అమ్మమ్మ ఏం చేస్తుంది తెలుసా? సకినాలు చేస్తుంది. ఇప్పుడు ఎన్ని కిలోలు అన్నట్టు పిండి?
ఈ ఎన్ని కిలోల నందరు మొత్తం 10 కిలోలలో అలా ఏ పడబట్టలేదు, ఇది సరిపోదు.
ఇలా ఒక పిండిలో వాము నువ్వులు అంతే కదా, ఉప్పు వేసుకుంటారు, కారపొడి ఏమి వేయరు కదా. వీటితోటే టేస్ట్ వస్తాయంట, అంతే కదా.
అరే అది తీద్దాం అనుకున్నాను నేను. నూనె పోసి నువ్వు ఇది చేద్దామంటిగా.
దేనికి కారపూస? కారపూసదా? మరి ఉన్నదిగా పిండి,
ఎండని ఎండినాక చేయొచ్చు. తీయనా ఇంకా
అది మంచిగా ఉన్నాయి, మొన్న బాగా కూడా నచ్చినాయట అవి.
ఇంకా గిట్ల తీయనా? గిన్నె అందుకుంటావు మరి సకినాలు కొన్ని ఓ తేంది ఓం కూడా ఎత్తారు అలా కూడా అలా వేయలేదా? ఓం వేసిన
వేయచ్చా? ఇప్పుడు వెళ్ళదిత్తు
గాడుంది గిన్నె. చాలే సకినాలు చాలే.
కొంచెం చాలులే ఇవి. ఆయన ఇప్పుడు ఆయన కూడా లేడు కదా తినడానికి బావా, మాకు ఉన్నాయిలే ఇక.
మరి మీకు వద్దా? మరి ఇలా పోయి
చెయ్యి కూడా మంచిగా, ఇదొక రకం టేస్ట్, నువ్వులు వేసి చేసుకుంటే అవి కూడా మంచిగా ఉంటాయి.
ఏ పటైతే కలిపితే ఎంత కాలేదు సాప అయితే రెండు సాపలు ఉండని ఉండని ఇక ఉండని ఆగు.
మరి పోయి రాదు మరి ఇవి ఇదంతా పోయి
మళ్ళీ పోసుకున్నాము మళ్ళీ కలుపుదాం మన అది ఎంత
ఇలా నువ్వులు ఎన్ని పోసుకున్నా టేస్ట్ బాగుంటుంది కదా.
టేస్ట్ ఉంటుంది కానీ నాకు కావాలి పచ్చకత్తలకు కావాలి నాకు.
పప్పుచెలకలో పోతావా?
అరిసెలు చేయడం అయిపోయాక టైం ఉందని సకినాలు చేయడం కోసం అమ్మ పిండి కలిపి పెట్టింది. సకినాలు చేసేటప్పుడు మధ్యలో పిండి గౌరమ్మ చేసి తర్వాత బొట్టు పెట్టి స్టార్ట్ చేస్తారు. నాకు కూడా సకినాలు చేయడం వచ్చు, కానీ అలవాటు తప్పింది కదా, అందుకని లావుగా వస్తున్నాయి, అందుకని చేయలేదు. చెల్లె అమ్మ చేస్తుంటే నాయనమ్మ కాలుస్తుంది. నేను చేసిన సకినాలు తీసుకెళ్ళి నూనెలో వేస్తున్నాను. అవి కాలేలోపు ఇంట్లో పని చేసుకుంటూ సకినాలు అయితే చేసాము.
నాయనమ్మ స్మైల్ చేయి, నాయనమ్మ స్మైల్.
మంచిగా ఉన్నాను పొయ్యి కాడ కూర్చున్నా సంతోషంగా.
మమ్మీ చూపిట్టవే, మమ్మీ చూపిట్టు, మమ్మీ నా చూపిట్టే.
గుర్తుంటుందే.
అరిసెలు సకినాలకు పట్టించిన పిండిని 2 kgs అయితే ఎండలో ఆరబోసాను. ఈ పిండి రవ్వట్టు వేసుకోవడానికి నేనైతే తీసుకెళ్దామని ఆరబోసాను.
మేము మా పండుగని ముగ్గులు, నాటుకోడి కూర, పిండి వంటలతో సందడిగా జరుపుకున్నాం. ఇది కనుమ రోజు పప్పు చెక్కలు అయితే చేసాం. ఇంతటితో ఈ వీడియో ఎండ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you for watching.